Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రైల్వే స్టేషన్లో, రైళ్ళల్లో మనకి ఇడ్లీ మీద అలాగే వడ, dosa మీద జారుగా పోసే రైల్వే చట్నీ ఒరిజినల్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీ అయితే పల్చగా ఉండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇక లేట్ చేయకుండా రైల్వే స్టేషన్లో, రైళ్ళల్లో జారుగా పోసే రైల్వే చట్నీ ఒరిజినల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచి అల్లాన్ని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పైన పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీరని కాడలతో సహా కొద్దిగా వేసుకోవాలి. ఈ చట్నీకి కొత్తిమీర అనేది కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటేనే మీకు టేస్ట్ అనేది పక్కా రైల్వే స్టేషన్లో చేసినట్లే వస్తుందన్నమాట. అదేవిధంగా కొత్తిమీరని ఓన్లీ ఆకులే కాకుండా కాడలతో సహా వేసుకోవాలి. సో ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత చివరిగా రుచికి సరిపడా ఉప్పుని అలాగే అవసరమైన నీళ్ళను పోసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోండి. మనకి ఈ చట్నీ అనేది చాలా పల్చగా నీళ్ళలాగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ఒక కప్పు నీళ్ళను వేసుకొని చట్నీని బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి చట్నీ రెడీ అయింది. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపును పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకొని చివరగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైల్వే చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా సింపుల్గా ఉండే రైల్వే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా మనం ఈ రైల్వే చట్నీని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా పల్చగా రైల్వే చట్నీని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఇడ్లీ మీద పోసుకొని తింటూ ఉంటే ఆహా అన్నట్లుగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రైల్వే చట్నీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి.
ఈ మదురై తన్ని చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసుకొని వేసుకోండి. అండ్ అలానే ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ వెల్లుల్లిని అండ్ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఉల్లిపాయని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ
మరీ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయిపోయి ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత ఇది వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అంటారు కదా, వాటిని వేసుకోండి. వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని పోసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి తాలింపుని పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం ఉల్లిపాయలు వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి అర టీ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు అండ్ అర టీ స్పూన్ మినపగుళ్ళను వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ మదురై తన్ని చట్నీ తాలింపులోకి పచ్చిశనగపప్పును అండ్ జీలకర్రని వేసుకోరనమాట, మీరు కావాలంటే వేసుకోండి. ఈ మినపప్పు అండ్ ఆవాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అండ్ అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ సాంబార్ ఉల్లిపాయలు అయితేనే ఈ చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మీ దగ్గర ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు కనుక లేకపోతే నార్మల్ ఉల్లిపాయనే బాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు మాత్రం మీడియం ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని ఈ తాలింపులో వేసుకొని, ఈ చట్నీ అనేది బాగా పల్చగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇందులో అవసరమైన నీళ్ళని పోసుకొని ఈ చట్నీని బాగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ చట్నీని ఏ బ్రేక్ఫాస్ట్తో సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్పైసీగా కూడా ఉంటుందన్నమాట.
సో నేనైతే ఈరోజు ఇడ్లీతో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కావాలంటే దోశల్లో కానీ లేదంటే పునుగుల్లో కానీ ఇలా ఎందులో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఒకసారి ఈ విధంగా స్పైసీ మధురై తన్ని చట్నీని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
ఈ tasty tiffin centre style red చట్నీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రెడ్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. నేను ఇక్కడ మెజరింగ్ కప్పులో హాఫ్ కప్పు మెజరింగ్ కప్పుతో ఈ పుట్నాల పప్పును వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక ఇంచు వరకు పైన తొక్క తీసిన అల్లాన్ని వేసుకోండి. అలాగే పైన పొట్టు తీసిన మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకోవడం వల్లనే మనకి ఈ చట్నీ అనేది మంచి రంగులో వస్తుంది. ఇవి వచ్చేసి కొంచెం కారం తక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కారం కోసం ఒక గుంటూరు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. కొబ్బరిని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చివరిగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ నీళ్ళేమీ వేయకుండా వీటన్నింటినీ కూడా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇలా బెల్లం వేసుకోవడం వలన చట్నీ స్వీట్నెస్ ఏమి రాదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వేసుకోండి. ఇందులోనే మనం ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళను వేసుకొని చట్నీని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చే వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు అన్ని నీళ్ళను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీని ఆన్ చేసేసి నీళ్ళని తీసుకొచ్చేసి మనం గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఈ రెడ్ చట్నీని కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక తాలింపు గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ నాలుగు కలిపేసి ఒక టీ స్పూన్ వేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. చివరిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే రెడ్ చట్నీ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా చక్కగా చట్నీని ప్రిపేర్ చేసుకొని వేడి వేడి మెత్తటి ఇడ్లీని పెట్టుకొని ఈ చట్నీని ఇడ్లీ మీద ఇలా పోసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ చట్నీని ఇడ్లీతో నంచుకోవడం కన్నా కానీ ఇలా ఇడ్లీ మీద పోసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే రెడ్ చట్నీని ఒక్కసారైనా సరే ట్రై చేయండి. ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే ఈ చట్నీ చక్కగా సెట్ అయిపోతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
రోడ్ సైడు అన్ని టిఫిన్లోకి సెట్ అయ్యే విధంగా టిఫిన్ బండ్ల మీద చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పోపు గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకొని ఈ పచ్చిమిర్చిని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఇలా కొంచెం తెల్లగా వస్తాయి కదా, అలా వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకొని కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ కొంచెం వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకొని ఫస్ట్ చట్నీని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లో అయినా సరే మనం చక్కగా గ్రైండర్లో గ్రైండ్ చేసిన చట్నీలాగా చేసుకోవచ్చు. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం చూసారా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటేనే ఈ చట్నీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో కొత్తిమీరని స్కిప్ చేయకుండా తప్పకుండా వేసుకోండి, అది కూడా కాడలతో సహానే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళను వేసుకొని ఈ చట్నీని కొంచెం కొత్తిమీర మనకి పలుకుల్లాగా వచ్చేలాగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, చట్నీని ఇలా కొంచెం లైట్గా కోర్సుగా ఉండేటట్లుగా అలాగే కొంచెం పలుచగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళను కూడా ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం జారుగా ఉండాలన్నమాట, మరీ గట్టిగా ప్రిపేర్ చేసుకోకూడదు. ఈ చట్నీ కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిర్చి అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండే టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే జారుడు చట్నీ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో.
మీరు ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్తో తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ చట్నీని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా ఇడ్లీతో సర్వ్ చేశాను. మా ఇంట్లో వాళ్ళైతే ఒట్టి చట్నీయే తినేశారు, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత ఈ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే జారు చట్నీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని yummy tasty and secret recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. Thank you.